రోజుకో తీరు ముచ్చట్లు చెప్తున్నారు. అక్కడికి పోన్రి ఇక్కడికి పోన్రి అని అంటున్నారు. వాళ్ళేం చెప్తున్నారో వీళ్ళకేం అర్థమైతుందో మనకైతే తెలియదు గాని గీనడుమ లేని లేని ముచ్చట్లు చెప్పి ఆగం పట్టిస్తున్నారు పబ్లిక్ని. అంత తికమక తికమక ఉన్నది కదా. గదే కొత్త రేషన్ కార్డుల ముచ్చట, ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట అంత అర్థం కాకుండా అయింది చాలా మందికి. ఇగో అసలు ముచ్చటేంటిదో మేం చెప్తాం చూడుర్రి.
ఓసారి రమ్మంటారు, ఓసారి పొమ్మంటారు, కాగితాలన్నీ పట్టుకొని పోతే ఇప్పుడు కాదంటారు. ఏందో ఏమో అంత ఆగమాగమే ఉన్నది అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. రేషన్ కార్డుల కొరకు అర్జీలు పెట్టుకునేటోళ్ళు ఇంకెవాళ్ళన్నా ఉంటే మీ సేవకు బోన్రి అన్నట్టు ముచ్చట తెలిసటాలకు చాలా మంది శనివారం నాడు మళ్ళోసారి కాగితాలు కలపలు పట్టుకొని మీ సేవలకు లైన్ కట్టిండ్రు. కానీ అంతల్నే కొత్త అర్జీలు తీసుకునే ఆప్షన్ తీసేసిండ్రట పెద్ద ఆఫీసర్లు. ఏమైందయ్యా అనంటే కొత్త దరఖాస్తులు కాదు, ప్రజాపాలన అప్పుడు పెట్టిన దరఖాస్తులలో ఏమైనా కిరికిరి ఉంటే ఆన్లైన్లో గిట ఎక్కియకపోతే అసొంటోళ్ళని పిలిచినాం అన్నట్టు చెప్పిండ్రట. ఇప్పటికే ప్రజావాణి, ప్రజాపాలన, గ్రామ సభలల్లో రేషన్ కార్డులకు అర్జీలు తీసుకున్నారు. ఇక మళ్ళీ ఏం తీసుకుంటారు? అందుకే అసొంటిది ఏం లేదు. ఇప్పటిదాకా వచ్చిన అర్జీలల్లో ఏమన్నా తప్పులు పడితే వాటిని మాత్రమే సరిచేస్తాం అన్నట్టు చెప్పిండ్రట ఆఫీసర్లు. అటు ఎలక్షన్ల ఆఫీసర్లు కూడా దరఖాస్తులు తీసుకోవద్దని మేమేం చెప్పలేదు, సర్కారు వాళ్ళు అర్జీలు తీసుకుంటే తీసుకొని, తీసుకోకపోతే తీసుకోకపోని, మాకేం సంబంధం లేదన్నట్టు చెప్పిండ్రట. ముచ్చటైతే గిది, మీ సేవలల్లో కొత్త రేషన్ కార్డులకు అర్జీలు అయితే ఇప్పుడు తీసుకుంటలేరు, మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారో వాళ్ళే చెప్తారట. అప్పటిదాకా ఆగుర్రి, వట్టిగా ఆగం కాకుర్రి. ఇంకో ముచ్చట ఏంటిదంటే ఇందిరమ్మ ఇండ్లు కూడా తొలుత ఎవరికి ఇయ్యాలే ఏం కథ అని ఓ లిస్టు తయారు చేసిండ్రట. సొంత జాగా ఉన్నోళ్లకు తొలుత ఆ జాగలల్లో ఇండ్లు కట్టిస్తారట. అటెనక జాగ లేనోళ్లకు ఓ జాగ చూపించి అక్కడ ఇండ్లు కట్టిస్తారట. అట్లా ఇక తొలుత మలక 70,000 ఇండ్లు కట్టించే ఇగురని చేస్తున్నారట. ముందైతే ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి బునాదులు లేపనికే చూస్తున్నారట సర్కారు వాళ్ళు. మరి ఇక చూడాలి ఆ కార్యం ఎప్పుడు చాలా అవుతుందో. మరి ఏమైనా ఆఫీసర్లు చక్కగా చెప్తలేరో మరి ఎవరిది తప్పో గాని సర్కారు పథకాలకు అర్జీలు పెట్టుకునే కాడ పరేషాన్ అవుతున్నారు పబ్లిక్, అంత తికమక పడుతున్నారు.
అట్టిట్లా 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలా కాషాయం జెండా ఎగిరింది. పువ్వు పాటోళ్ళు గెలిచిండ్రు. చిన్నగా లేదు పోన్రి వాళ్ళ సంబురం. లీడర్లంతా మస్తు జోషి మీద ఉన్నారు. అయితే గెలిచినోళ్ళేమో గాని ఓడినోళ్ళ నడుమ కిరికిరి గట్టిగా నడుస్తాంది ఇప్పుడు. మీరు చేయబట్టే ఓడినం, మీరు చేయబట్టే ఓడినమని ఓగళ్ళ మీద ఓగళ్ళు ఎత్తిపోసుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా రచ్చ రచ్చ అవుతున్నది. ఆ కథేందో చూద్దాం పాండ్రి.
ఢిల్లీ ఎలక్షన్లల్లో పువ్వు పార్టీ వాళ్ళు గెలుచుడేమో గాని తత్తిమ పార్టీల నడుమ పంచాదులు అవుతున్నాయి. అసలు ముచ్చట ఏంటిదంటే ఢిల్లీలో చాలా జాగల్లో చీపురు కట్ట పార్టీ వాళ్ళు ఓడిపోనికే చెయ్యి పార్టీ వాళ్ళే కారణం అంటున్నారట. చీపురు కట్ట పార్టీ వాళ్ళు చెయ్యి పార్టీ వాళ్ళు అలగలగు పోటీ చేసేటాలకు ఓట్లు చీలినాయి అంటున్నారు. గంతెందుకు ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ 4,000 ఓట్లతోనే ఓడిపోయిండు. అక్కడ చెయ్యి పార్టీ అభ్యర్థికి 4,000 చిల్లర ఓట్లు పడ్డాయట.
అంటే ఇటు పడే ఓట్లు అటు పోయినాయి అన్నట్టే కదా అనుకుంటారు చాలా మంది. కలిసి పోటీ చేసింటే గెలిచేదే కదా అనుకుంటారు. ఇంకో లీడరు మనీష్ సిసోడియా ఓడిపోయిన జాగల కూడా కాంగ్రెస్ పార్టీకి 7,000 ఓట్లు వచ్చినాయట. అక్కడ కూడా చీపురు కట్ట పార్టీ ఓట్లను చెయ్యి పార్టీ చీల్చింది అంటున్నారు. గిట్ల 1-2 కాదు, మొత్తం 14 నియోజకవర్గాలల్లో చీపురు కట్ట పార్టీ గెలిచే మోక ఉన్నా చెయ్యి పార్టీ అలగు సలగు పోటీ చేసి ఓట్లన్నీ చీల్చి ఓడగొట్టింది అనుకుంటున్నారు. దీని మీద ఇంటర్నెట్ గూట్లే పొట్టు పొట్టు కామెంట్లు రాస్తున్నారు నెట్టన్నలు. ఇగిదిట్లుంటే శనివారం పెద్దగా సపోర్ట్ చేయలేదు కానీ ఆయితారం నాడు పండగ జోరుగా చేసిండ్రు తెలంగాణ పువ్వు పార్టీ లీడర్లు. అగ చూడర్రే. అటు ఢిల్లీలో ఉన్న హర్యానా భవన్ల గరం గరం జిలేబీలు అప్పటికప్పుడు గోలిచ్చి చక్కెరపాకంలో ముంచి పబ్లిక్కు వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టిండ్రు. ఇంకో దిక్కు నిన్న మొన్నటి దాకా ఢిల్లీ సీఎం సీట్లకు ఊకొని పనిచేసిన చీపురుకట్ట పార్టీ లీడర్ అమ్మ అతీసి రాజీనామా పెట్టింది. పువ్వు పార్టీకేంచి కాబోయే ముఖ్యమంత్రి పర్వేష్ వర్మ అని అంటున్నారు. ప్రధానమంత్రి మోదీ సారు బయటి దేశం పోతున్నాడు కాబట్టి ఇక ఆయన వచ్చినాక ప్రమాణ స్వీకారం ఉంటదని అంటున్నారు. ఏమైనా ఢిల్లీ ఎలక్షన్లలో గెలిచినోళ్ళ సాంబురాల కంటే ఎక్కువ ఓడినోళ్ళ ముచ్చట్లే భలే గమ్మత్తున్నాయి అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.
మొత్తం 33 జిల్లాలు, జిల్లాకో కలెక్టరు, జిల్లాకో పోలీసు పెద్ద బాసు, రెవెన్యూ శాఖోళ్ళంతా కలెక్టర్ సారు కనుసన్నల్లా పనిచేస్తే జిల్లాలోన్న పోలీసులంతా జిల్లా పెద్ద సారు చెప్పినట్టే పనిచేయాలి. సరే పోలీసుల ముచ్చట అటెంక చెప్పుకుందాం గాని జిల్లాలన్నిటి మీద నజరేసేటంత తక్కువ కలెక్టర్లకుంటాయి. ఆగో అందుకనే గీ నడుమ తెలంగాణలో కలెక్టర్లు గీ తీరుగా జోరు మీద పనిచేస్తున్నారు.
తెలంగాణలో కలెక్టర్లు ఎక్స్ట్రా డ్యూటీలు చేస్తున్నారు. సందు దొరికితే చాలు కార్లు వేసుకొని కాలేజీలకు, బల్లలకు, గవర్నమెంట్ హాస్టళ్లకు, గురుకులం హాస్టళ్లకు పోతున్నారు. పొల్లగాళ్లతోని కూర్చొని తింటున్నారు. అవసరమైతే ఆ మాప ఆన్నే వండుకొని పొల్లగాళ్ళ మంచి చెడ్డలన్నీ అరుచుకుంటున్నారు. వాళ్ళకు సవలతులన్నీ చక్కగా ఉన్నాయా లేవా అని. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ సారు మంచిర్యాలలో ఉన్న బీసీ మగ పొల్లగాళ్ళ హాస్టల్కు పోయిండు. ఇయాల చలికి గరం కోట్లు వేసుకొని వరుసగా కూర్చొని చదువుకుంటున్న పొల్లగాళ్లకు డౌట్లు చెప్పిండు. అంతేకాదు ఆ మాప ఆన్నే వండుకొని పొల్లగాళ్ళ తిప్పలన్నీ అరుచుకున్నాడు కలెక్టర్ సారు. ఈయనొక్కడే కాదు, ఖమ్మం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సారు, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ సారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి మేడం. గిట్లా కలెక్టర్లంతా బదులుకున్నట్టే చేస్తున్నారు. ఒకరిని పట్టకొకరు గవర్నమెంట్ హాస్టళ్లు బల్లలకు పోతున్నారు, పొల్లగాళ్లకు పాఠాలు చెప్తున్నారు, మంచి చెడ్డలు అరుచుకుంటున్నారు, వాళ్ళతోని కూర్చొని తింటున్నారు. అటెంక వాళ్ళతోనే నిద్ర చేసి వాళ్ళ మంచి చెడ్డలన్నీ అరుచుకుంటున్నారు. గీ తీరుగా వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ఇటు యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు ఇంకొక ఎత్తు. బల్లలకు హాస్టళ్లకు పోయి అరుచుకున్నాడు ఒకటే కాదు, కుర్దుగా పొల్లగాళ్ళ ఇండ్లకు పోయి పొద్దు పొద్దుగాల నిద్ర కూడా లేపుతున్నాడు సారు. వాళ్ళ ఇంట్లో మంచి చెడ్డలన్నీ అరుచుకొని సాయం కూడా చేసి వస్తున్నాడు. మొన్నోనాడు తెల్లారితాలకే కోడి గుయ్యంకొచ్చి గీ తమ్ముని నిద్ర లేపి మంచిగా చదువుకోవాలని చెప్పి పోయిండు. గిట్ల జిల్లాల కలెక్టర్లు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు. గీ నడుమ ఆఫీసులలో ఎవరు కొలువులాలు చేసుకుంటూనే నడుమ నడుమ గిట్ట తనిఖీలు చేస్తున్నారు. గొప్ప ముచ్చటే కానీ మీరు ఒక్కలే కాకుండా మీ కింది అధికారులను కూడా గిట్టనే ఉరుకుల పెట్టి సార్లు అప్పుడన్నా వాళ్ళకు చేయి నిండా పని దొరికినట్టు అవుతుంది.
గీ నడుమ ఏమైందో ఏమోనమ్మా మా ఇంటాయనకు జరో 2 దినాలు మీ అవ్వలింటికి పోయి రావద్దనే పాపం ఎట్లున్నారో ఏమో, బిడ్డ మీద రంది పెట్టుకున్నారు కావచ్చని అత్తమామల మీద భలే పాయిరం చూపిస్తున్నాడు. ఆగో ఎన్నల్లేంది అత్తమామల మీద గంత పాయిరం చూపిస్తున్నవేందే, ఏందో కదున్నదని అడిగితే ఏం లేదు, నువ్వో 2 దినాలు పోయేస్తే పెద్ద మనుషులు ఖుషైతారు కదా అని చెప్పిన గంతే అన్నాడు. సరేగా నా ముచ్చట అట్లుండని గాని గీ ముచ్చటోసారి చూడుర్రి.
ఇక గీ ఫోటో చూడర్రే, మొగం చూపియకుండా అటు దిక్కు మళ్ళీ ఆటో నడుపుకుంటూ పోతున్నాడు డ్రైవర్ అన్న. గాదింట్లో ఏమి చిత్రం ఉన్నది అనుకోకుర్రి, వెనక ఓ కాగితం మీద ఏమని రాసి పెట్టిండో చూడుర్రే. అన్న జర్ర జూమ్ చేయే. అగ చూసిర్రా, మీద ఇంగ్లీషులా కింద కన్నడ భాషలా రాసిండు. ఏమని రాసిండంటే, మా ఇంటి ఆమె అవ్వోళ్ళింటికి పోయింది, నాకైతే మస్తు ఖుషి అవుతున్నది, అందుకే ఆ ఖుషీలో బిస్కెట్లు పంచుతానా తినుర్రి అన్నట్టు అక్కడనే ఓ బిస్కెట్ పొడ కూడా పెట్టిండు. ఆటోలో ఎక్కిన వాళ్ళంతా గీ ముచ్చట చూసి గమ్మతున్నదిరో అనుకుంటారట. ఇప్పుడు బెంగళూరులో అయ్యిందట గీ ముచ్చట. మరి ఆటోలో ఎక్కిన వాళ్ళు ఎవరిలో ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టిండ్రు. ఇంకేమున్నది, పబ్లిక్ తీరొక్క తీరుల కామెంట్లు రాస్తున్నారు. ఆటో అన్నకు స్వాతంత్రం వచ్చింది అని ఒకళ్ళు కామెంట్ రాస్తే, కొన్ని దినాలే మళ్ళీ వస్తుంది కదా అని ఇంకింతమంది కామెంట్లు రాసిండ్రు. ఇంకా జర మంది అయితే ఎందుకన్నా ఊకే ఇంటర్నెట్లో వైరల్ చేస్తాండ్రు, గీ ముచ్చట వాళ్ళ ఇంటి ఆమెకి తెలిసానంటే ఇక పుట్టింటికెళ్ళి వచ్చి పొద్దెల్లా అన్న ఆటోలనే కూకుంటది, అన్న సంబరం అంతా ఖరాబ్ అవుతుంది అన్నట్టు కామెంట్లు రాస్తున్నారు. ఏదో ఓ తీరుగా ఫేమస్ కావాలని గిట్ల చేస్తుంటారని ఇంకింతమంది మాట్లాడుతుండ్రు. ఏమైనా ఇంటి ఆమె పుట్టింటికి పోయిందని సంతోషంతో పబ్లిక్కు బిస్కెట్లు పంచుతున్న గీ ఆటో అన్న ముచ్చట చూసి మస్తు నవ్వుకుంటారు. ఇప్పుడు గమ్మది గమ్మది కామెంట్లు రాస్తున్నారు.
జాతీయ జెండా కనబడంగానే సెల్యూట్ చేయాలనిపిస్తుంది కొంతమందికి. కులమేదైనా మతమేదైనా మనమందరం భారతీయులమే కదా అనిపిస్తుంటది మనసుకు. జాతీయ గీతం ఈనబడితే చాలు ఏదో తెలియని సంబరం అనిపిస్తుంటది. అంత పవర్ ఉంటది జాతీయ గీతం అన్నా జాతీయ జెండా అన్నా. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే ఇగో గీ వార్త చూడుర్రి, గీ బుడ్డోడికి ఎంత దేశభక్తున్నదో తెలుస్తుంది.
వారేవా, ఇది కాదా దేశభక్తి అంటే? బల్లె గంట మోగంగానే జనగణమన అధినాయక జయహే అని జాతీయ గీతం వినబడ్డట్టుంది తమ్మునికి. బడి గోడవతలుకున్న గీ తమ్ముడు తలకాయ కిందికేసి కదలకుండా మెదలకుండా నిలబడి జాతీయ గీతం పాడిండు.
గిట్టా జాతీయ గీతం అంతా అయిపోయినాక జై హింద్ అని సెల్యూట్ చేసి బళ్ళ కురికిండు తమ్ముడు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఉన్న ఒక బల్లె చదువుకునేటి పిల్లగాడాట, ఎల్కేజీ చదువుతుండాట. తమ్ముని పేరేందో తెలియదు కానీ బుడ్డోనికున్న దేశభక్తిని బాటెంట పోయేటోళ్ళు వీడియో తీసి ఎల్కేజీ పిల్లగాని దేశభక్తి అని రాసి సోషల్ మీడియాలో పెట్టిర్రు. ఇక ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియా పట్టుకొని పొట్టు పొట్టు తిరుగుతుంది. అందుకే మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చిన. కానీ ఏ మాట కా మాట, గింత బుడ్డ పిల్లగానికి దేశం మీద జాతీయ గీతం మీద గంత భక్తి ఉన్నదంటే తారీఫ్ చేయాల్సిందే కదా, ఏమంటారు?
పాలొల్ల పంచాయతీ లెక్క పాకిస్తాన్ దేశపోళ్లకు మనకు గెట్టు పంచాయతీ ఎప్పటికీ నడుస్తూనే ఉంటది. చెప్తే ఇనరు, గిచ్చితే ఏడుస్తారుగా పాకిస్తానోళ్ళు. శాతగాకపోయినా లేందో జౌడం తీస్తుంటారు, మనోళ్ళ మీద ఎత్తెత్తి పోస్తుంటారు. అందులో ఈసారి ఛాంపియన్ ట్రోఫీ క్రికెట్ పోటీలు పాకిస్తాన్లో అవుతున్నాయి. అందుకే ఇండియాను ఓడిస్తాం, అప్పటిదాకా నిద్రపోమన్నట్లు మాట్లాడుతుర్రట. ఇక చూడుర్రి.
19వ తారీఖు నుంచి మళ్ళో షెండాట సురువు అవుతున్నది. గదే క్రికెట్ మ్యాచ్లు 8 దేశాల జట్ల నడుమ ఛాంపియన్స్ ట్రోఫీ చాలైతున్నది. ఈసారి పాకిస్తాన్ల పోటీలు అవుతున్నాయి కాబట్టి ముందుకు ముందే ముచ్చట్లు మస్తు ఊడుకుడుకు నడుస్తున్నాయి. అన్ని దేశాల ఆటగాళ్ళు పాకిస్తాన్ పోయి మ్యాచ్లు ఆడుతున్నారు కానీ మనోళ్ళు మాత్రం పాకిస్తాన్లో అడుగు పెట్టేదే లేదు అని తేల్చి చెప్పేటాలకు మనోళ్ళ మ్యాచ్ల కాడికి దుబాయ్ దేశంలో ఆడిస్తాండ్రు. ఫిబ్రవరి 23 నాడు భారత్ పాకిస్తాన్ నడుమ మ్యాచ్ ఉన్నది. ఇక ఇప్పటిదాకా భారత్ పాకిస్తాన్ ఎప్పుడు ఆడినా చాలా సార్లు మనోళ్ళే గెలిచిండ్రు. పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. అందుకే ఈసారి మనోళ్ళని ఎట్టనన్నా చేసి ఓడించాలి అన్నట్టు తయారైతున్నారట పాలి దేశపోళ్ళు. అన్యామగానే పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ అయితే మనోళ్ళను ఓడగొట్టాలని పాకిస్తాన్ ఆటగాళ్లకు గట్టిగానే నూరిపోస్తున్నాడట. కింద పడతారో మీద పడతారో నాకైతే తెలియదు, కప్పు గెలవాలే, భారత్ మీద మ్యాచ్లు గెలవాలే అన్నట్టు చెప్తున్నాడట పాకిస్తాన్ ప్రధానమంత్రి. ఇంకో దిక్కు పాకిస్తాన్ ప్రధానమంత్రి ముచ్చట్ల మీద మన దిక్కు పబ్లిక్ మస్తు గరం అవుతుండ్రు. ముందుగాల స్టేడియంలు చక్కగా కట్టుకోండ్రి, లేకపోతే ఇజ్జత్ పోతుంది, అంతా అలక తక్కువ పనులు చేస్తున్నారట అని సురుకులు పెడుతుండ్రు. చిన్న చిన్న దేశాల చేతులలో ఓడిపోతాండ్రు, లేనిపోని ఆశలు పెట్టుకోకుండ్రి అన్నట్టు మాట్లాడుతుండ్రు ఇంకింతమంది. ఏమైనా ఎవ్వలను తక్కువ అంచనా వేయొద్దు, చూడాలి మరి ఏమైతుందో. ఎంతైనా భారత్ పాకిస్తాన్ మ్యాచ్లు అంటేనే మస్తు మజా వస్తుంటది. ఎప్పుడెప్పుడు 20